Welcome to my channel Ashwadha cooking channel. ఈరోజు వంకాయ రోటి పచ్చడి చేయబోతున్నా. కడాయి పెట్టుకున్న రెండు స్పూన్లు నూనె వేసుకున్నా, కొంచెం మెంతులు వేసుకుందాం. అది దూరగా నల్లగా అవ్వాలి. మినపప్పు ఒక స్పూన్ వేసుకుందాం, శనగపప్పు ఒక స్పూన్, మంచి దూరగా వేంపుదాం. ధనియాలు ఒక స్పూన్, అది కూడా కలర్ రావాలి మంచిగా. ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకుందాం. కారం సరిపడా, అది కూడా మంచి దూరగా వేపుకుందాం. ఒక పచ్చిమిరపకాయలు ఒక మూడు, ఉల్లిపాయ సగం ఉల్లిపాయ, అది కూడా దూరగా వేంపుదాం. జీలకర్ర సగం స్పూన్. మిక్సీలో వేద్దాం అనుకున్నా కానీ మిక్సీలో బాగోదని మళ్ళీ రోట్లోనే రుబ్బిన. కొద్దిగా ఆయిల్ పోసుకుందాం, రెండు స్పూన్లు అంత ఆయిల్ పోసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఒక ఐదు వంకాయ ముక్కలు, అది కూడా నూనెలో వేసి వేంపుదాం. ఒక టమాటా రెండు వేసుకున్నాం, రెండు టమాటా ముక్కలు మంచిగా ఫ్రై చేద్దాం. చిటికెడు పసుపు, ఒక ఐదారు ఎల్లుల్లిపాయలు, ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేస్తాం. మంచిగా ఫ్రై అవ్వాలి. సరిపడా ఉప్పు, అంతా మగ్గిపోయింది. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు. ఇప్పుడు రోలు కడిగి పెట్టుకున్న, ఆ మిక్సీ లేకుండా రోట్లో వేస్తున్నాను నేను. రోట్లో దంచితే బాగుంటుంది పచ్చడి అన్నారు మా అత్తమ్మ, అందుకని రోట్లో దంచుతున్నాను నేను. మిక్సీలో బాగోదమ్మా రోట్లో చేయను. అది కొంచెం మెత్తగా అయ్యింది. ఇప్పుడు ఆ వంకాయ టమాటాలు వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుందాం, ఎందుకంటే చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం రుబ్బుదాం. కడిగి పెట్టుకున్న మీకు పచ్చడి అయిపోయింది, రోటి పచ్చడి, వంకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. చపాతీలకి అన్నంలోకి, వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు నెయ్యి వేసుకుని తింటే. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం, ఈ సప్ప పక్కన పెట్టుకుందాం క్లీన్ చేసి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం, ఆయిల్ పోసుకుందాం.
ఆవాలు ఒక స్పూన్ వేసుకుందాం, శనగపప్పు ఒక స్పూన్, ఒక రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా మంచిగా ఫ్రై చేద్దాం. రోట్లో రుబ్బి పెట్టుకున్న పచ్చడి వేసుకుందాం, కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకున్నాం, పచ్చడి అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎంతో రుచికరమైన వంకాయ రోటి పచ్చడి అండి. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.